యొక్క తోడు ఎంతగానో ఆయన్ని ముందుకి నడిపించాయి. అందుకనే రాజైన తర్వాత కూడా దావీదు తన యొక్క జ్ఞానమును, తన యొక్క శక్తిని ఎప్పుడూ కూడా ఆధారం చేసుకోలేదు. కానీ దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రభావమును మాత్రమే ఆయన ఆధారం చేసుకుని ముందుకి సాగారు. అందుకని దేవుని యొక్క విషయంలో మనం చూస్తే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రభావము, ఆయనకు తోడు రాజైన దావీదుకి ఎంతగానో ప్రతిరోజు ఆయన బలపరిచాయండి. అందుకని మన జీవితంలో కూడా దేవుని కృప, రక్షణ, కాపుదల మనము కలిగి ఉండి ఆయనలో మనము ముందుకి సాగాలి. ఆయనలో మనము చక్కగా అన్ని విషయాల్లో మనము ముందుకి వెళ్ళాలి. రాజైన దావీదు చూస్తే ఆయన జీవితంలో దేవుని యొక్క ప్రజలు నడిపిస్తున్నప్పుడు అనేక మంది మరి ఆయనకు వ్యతిరేకులుగా నిలబడినప్పుడు తనకెంతో కష్టము, శ్రమ ఎదురైంది. అయితే ఆ కష్టము, శ్రమలో కూడా దేవుని వైపు చూస్తూనే ఆయన ముందుకి సాగాడు. అందుకనే ఒక రోజున ఇటలీ అనే దేశంలో ఒక పెద్ద మ్యూజియం ఉందన్నమాట. అది బైబిల్కి సంబంధించిన మ్యూజియం. అయితే ఆ మ్యూజియంలో రాజైన దావీదు గారి గురించి ఒక మంచి పెయింటింగ్ వేయబడ్డదండి. అక్కడికి వెళ్ళిన టూరిస్టుల పెయింటింగ్ చూస్తూ ఉన్నప్పుడు వారికి ఒక విషయము అనిపించిందనమాట. అదేంటంటే రాజైన దావీదు తాను దేవుని వైపు చూస్తున్నాడంట. తన చుట్టూ సింహాల వంటి ఎన్నో మరి క్రూర మృగాలు, ఎన్నో ఉపద్రవాలు చుట్టుముట్టి ఉన్నప్పటికీ కూడా మరి దేవుని వైపే చూస్తున్నాడంట. అందుకని దేవుని వైపు చూసినప్పుడు దేవుని యొక్క ముఖకాంతి పైనుండి ఆయన మీద ప్రకాశించడము ఆ పెయింటింగ్లో ఉందంట. అందుకని మనం కూడా మన జీవితంలో మన చుట్టూన్న పరిస్థితులు బట్టి కాదు కానీ దేవుని వైపు మనం చూసినప్పుడు దేవుని యొక్క శక్తి, ఆయన ప్రభావము, ఆయన కాపుదల మనకెప్పుడు తోడుగా ఉంటాయి. అందుకనే మన చుట్టూ ఉన్న లోకాన్ని మనం చూసినట్లయితే మనం పడిపోతాం. కానీ దేవుని వైపు మనం చూసినప్పుడు దేవుని కృప, ఆయన ప్రభావము, ఆయన యొక్క రక్షణ మనకి ఎప్పుడు తోడుగా ఉంటుందండి. అందుకనే దేవుని మీద మనము ఆధారపడాలి. అందుకనే నా ఆశ్రయమా, నా కోట అని కీర్తనాకారుడు దావీదు గారు దేవుని గురించి చెప్పారండి. కాబట్టి మన జీవితంలో మన ఆశ్రయము, మన కోట ఏమిటి? ఈ లోకంలో ఉన్నటువంటి ధనమా? ఈ లోకంలో ఉన్నటువంటి బలమా? ఏంటి ఈ లోకంలో ఉన్నటువంటి జ్ఞానమా? అయితే ఈ ధనము, బలము, జ్ఞానము అని నమ్ముకుంటే ఇవేవి కూడా మనల్ని రక్షించలేవు. ఇవేవి కూడా మనకి శాశ్వతమైనటువంటి సమాధానాన్ని ఇవ్వలేవండి. అందుకనే మరి మన జీవితంలో మనం చూస్తే మరి దేవుని యొక్క కృపా ప్రభావం బట్టి మరి ఎంతగానో మన యొక్క జీవితంలో మనం ముందుకి సాగుతున్నాం. అందుకనే మన యొక్క జీవితంలో మరి దేవుని యొక్క ఉన్నతమైన రక్షణ, కాపుదల, ప్రభావము మనకు అనుదినము తోడుగా ఉండి మనల్ని నడిపిస్తుందండి. కాబట్టి దేవుని యొక్క చిత్తంలో, ఆయన మార్గంలో ఉంటున్న మనము మన దేవుని యొక్క రక్షణను పొందుకొని, ఆయన శక్తిని పొందుకొని అనుదినము మన జీవితాల్లో మనం ముందుకి సాగాలి. అలాగా సాగలేకపోతే దేవుని యొక్క తోడు, ఆయన శక్తి మనము అనుభవించలేము. అందుకనే అలా అనుభవించాలంటే మనం ఇలా చేయాలి. ప్రభా, నా జీవిత మార్గంలో, నా యొక్క ప్రయాణంలో మీరు మాకు గొప్ప రక్షకుడిగా ఉన్నారు, మీరు నాకు గొప్ప దేవుడిగా ఉన్నారు. కాబట్టి మీరు నా జీవితంలో మరి ఎన్నో గొప్ప కార్యాలు చేశారు, మరి రాబోయే కాలంలో కూడా గొప్ప కార్యాలు మీరు చేయగలరు అనే విశ్వాసంతో మనం దేవుని మీద ఆధారపడాలి. ఆ రీతిగా ఉన్నప్పుడు దేవుడు మనకి చక్కటి నడిపింపుని ఆయన ఇస్తారండి. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనికి మరి మొట్టమొదటిగా వచ్చినటువంటి దైవ సేవకులు ఫ్రెడరిక్ హయ్యర్ అనే మిషనరీ గారు ఆయన ఇలా చెప్పారు: నేను నా దేవుని యొక్క పరిచర్య చేస్తున్నప్పుడు నాకు అనేకమైన ఆటంకాలు కలిగాయి. లోకము నుంచి, అపవాదు నుంచి ఎన్నో ఆటంకాలు కలిగాయి. కానీ ఆ ఆటంకాల మధ్యలో కూడా దేవుని కృపను నేను అనుభవించాను అని చెప్పారండి. ఆ ఆటంకాల మధ్య కూడా దేవుని యొక్క శక్తిని నేను అనుభవించానని ఆయన చెప్పారండి. అందుకనే దేవుని యొక్క కృపా రక్షణ మనకి కష్టాల మధ్యలో కూడా ఎప్పుడైతే మనము ఆయన మీద ఆధారపడతామో అప్పుడు దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి రక్షణ మనకు ఉంటుంది. ఈ సమయంలో వాక్యాన్ని వింటున్న మీరు కూడా, మనందరము కూడా దేవుని యొక్క దృష్టిలో ఉన్నాము. ఆయన ఎన్నడూ మనల్ని విడిచే దేవుడు కాదండి. కాబట్టి ఆయన మీద ఆధారపడి ఆయన గొప్ప శక్తిని మనము పొందుకుందాం. ఆమేన్. విన్న వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవా, మా జీవితాల్లో మీరు మాకు ఇచ్చిన పరిస్థితిని బట్టి మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చినటువంటి జీవితాన్ని బట్టి మీకు వందనాలు నాయన. దేవా, మా జీవితాల్లో ప్రభా మీరు ఎంతగానో మీ కృపని, మీ కరుణను ప్రభా మాకు చూపించారు, మీకు వందనాలు. అయితే ప్రభా మరి మీరు మాకు ఎంతగానో తోడుగా ఉంటూ మీకు శక్తిని, బలాన్ని మాకిస్తూ అన్ని విషయాల్లో ప్రభా మమ్మల్ని నడిపిస్తున్న రీతిని బట్టి మీకు స్తోత్రాలు. మరి సమయంలో ప్రభా ఈ వాక్యాన్ని నుంచి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి బలపరిచి అన్ని విషయాల్లో ప్రభా మీ నడిపింపునిచ్చి మమ్మల్ని స్థిరపరచమని, అలాగే ప్రభా ఈ యొక్క వాక్యం ద్వారా మా జీవితాల్లో ప్రభా ఊహించలేని అద్భుతాలు, మరి అలాగే ప్రభా ఆశ్చర్య కార్యాలు, అలాగే ప్రభా ఊహకు అందని మేలులు ప్రభా చేసే దేవుడిగా ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని బట్టి మేము సంతోషిస్తున్నాం ప్రభా ఈ లోకంలో. కాబట్టి మా సంతోషము మీరే, మా సమాధానం మీరే. ఆ రీతిగా నాయన ఈ రోజంతా కూడా మీ కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి. మరి ఈ సమయంలో ఈ వాక్యము మీ హృదయాన్ని బలపరిచిందని నమ్ముచున్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి మీరు షేర్ చేసి దేవునికి సువార్తను అనేక మందికి పంచండి. ఆమేన్.